Hi hello dear friends and police commandos, welcome to Shyam institute Kakinada. మరి ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు నిన్న ఇరవై రెండవ తారీఖు జనవరి ఆదివారం రోజునాడు ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించడం జరిగింది. అదే రోజు కీ పేపర్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆయా సంబంధిత విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సుమారుగా రాష్ట్ర స్థాయిలో ఐదు లక్షల మంది ఈ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కు అటెండ్ అయ్యారు. అందులో నైంటీ పర్సెంట్ అటెంప్ట్ అయ్యారనేటటువంటిది బోర్డు వారు మనకు సమాచారాన్ని అందించారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రభుత్వ ప్రాథమిక కీని విడుదల చేశారో ఆ కీ ప్రకారం ఎవరైతే అర్హతను సాధించారో ఆ అర్హతకు సాధించడానికి అనుకూలంగా shyam institute గౌరవ డైరెక్టర్ మరి శ్యామ్ సార్ మెయిన్స్ అనేటటువంటి బ్యాచ్ కోసం మరి ఒక ప్రణాళికను వేస్తూ మరి ప్రతి అర్హత సాధించినటువంటి ప్రతి సామాజిక వర్గంలో అర్హత సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెయిన్స్లో ఉద్యోగాన్ని సాధించడమే అనేటటువంటి ప్రధాన అంశంగా పెట్టుకొని మరి Shyam institute police constable mains అనేటటువంటి దానిలో ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేటటువంటి దాన్ని మనకు ప్రకటించడం జరిగింది డైరెక్టర్ గారు. ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేటటువంటిది మనకు ప్రకటిస్తున్నారు. ఇది ఈ ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేటటువంటిది మెయిన్స్ను దృష్టిలో పెట్టుకొని, ఎస్పెషల్లీ పోలీస్ constable మెయిన్స్ను దృష్టిలో పెట్టుకొని వారిని ఉద్యోగాన్ని సాధింపడానికి, వారి యొక్క జ్ఞానాన్ని వెలికి తీయడానికి ప్రతి బిట్టును, వారి ప్రతి బిట్టు అమూల్యమైనది, ప్రామాణికమైనది కాబట్టి ఆ ప్రామాణికమైనటువంటి దానికి అనుగుణంగా ప్రభుత్వ పోటీ పరీక్షలకు అనుగుణంగా ప్రిపేర్ చేయడానికి ఈ ఒక ప్రణాళికాబద్ధంగా ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ను ఇరవై ఆరవ తారీఖు ఇరవై ఆరవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభిస్తున్నది shyam institute. మరి ఈ ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేటటువంటిది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ ఇంటెన్సివ్లో ఉండేటటువంటి ప్రణాళికలు ఏంటి, అసలు ఈ ప్రణాళికలో ఏ రకంగా మనము ప్రిపేర్ అవ్వాలి, ఈ ప్రిపరేషన్లో మనము ఆ మెయిన్స్ అనేటటువంటి ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, ఆ చేరుకునేటటువంటి ప్రతి బిట్టును మనం ఏ రకంగా దాన్ని అటెంప్ట్ చేయాలి, ఆ అటెంప్ట్ చేసేటటువంటి నైపుణ్యాలు ఏంటి, దాంట్లో ఉండేటటువంటి స్కిల్స్ ఏంటి, దాంట్లో ఉండేటటువంటి టెక్నిక్స్ ఏంటి, ఆ టెక్నిక్స్తో పాటు పద్ధతులు ఏ విధంగా మనం నేర్చుకోవాలనేటటువంటి దీని ముఖ్య ఉద్దేశం. సో ఈ ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్లో మనం ఏ రకమైనటువంటి స్పెషలైజేషన్స్ ఇస్తున్నాం, మరి ఏ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని మార్గదర్శకాలను మనం విడుదల చేస్తున్నాం అనేటటువంటి మనం గమనిస్తే ఈ ఇంటెన్సివ్ క్యా క్రాష్ కోర్సుకు సంబంధించినటువంటి బ్యాచ్ను కనుక మనం పరిశీలిస్తే ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు సుమారు ఒక ఐదున్నర గంటల పాటు మనకు రెగ్యులర్గా క్లాసులు నిర్వహించడం జరుగుతున్నది. ప్రధానమైనటువంటి టాపిక్ల మీద ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. Everyday eight A M to one thirty P M వరకు క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఇది first specialization for intensive crash course బ్యాచ్కు సంబంధించింది. ఇందులో భాగంగా అదే రోజు ప్రతిరోజు క్లాస్ అనంతరం after class eight to one thirty class జరిగిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రతి విద్యార్థిని ఇంటెన్సివ్గా ప్రణాళికాబద్ధంగా స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతున్నది. This is for difference of mega batch and intensive batch. Mega బ్యాచ్లోనేమో మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డైలీ టెన్ అవర్స్ క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మామూలుగా ఉన్నటువంటి విద్యార్థులు సైతం అసాధారణమైనటువంటి సా విద్యార్థులను సైతం సాధారణ విద్యార్థులుగా మార్చి అద్భుతమైనటువంటి ప్రశ్నావళిని తయారు చేసేటటువంటి సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక అనేటటువంటిది మెగా బ్యాచ్. బట్ ఇందులో ఇందులో ఇంకా దానికంటే అద్భుతమైనటువంటి విధానముతో ఒక పక్క ఒక పక్క ఒక సెషన్లో క్లాసులు నిర్వహించి మరొక పక్క మరొక సెషన్లో రెండు డిఫరెంట్ సెషన్స్ అనేటటువంటి special for intensive crash course అనేటటువంటిది గమనించాలి. మరి మార్నింగ్ సెషన్లో ఏమో మనకు క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది, ఈవినింగ్ సెషన్లో ఏమో ఆ క్లాసులు కండక్ట్ చేసినటువంటి దాని మీద మనకి స్టడీ అవర్స్ నిర్వహించడం జరుగుతుంది. This is second specialization for intensive crash course. Second తర్వాత వచ్చేసి థర్డ్ స్పెషలైజేషన్ వచ్చి ప్రతిరోజు స్టడీ అవర్స్ అనంతరం after study hours every day మనకు స్టడీ అవర్స్ అనంతరం యాభై మార్కులతో కూడినటువంటి ఎగ్జామ్స్ను నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు మార్నింగ్ సెషన్లో మనకి ఏముంటాయి? క్లాసెస్ ఉంటాయి. ఆఫ్టర్నూన్ సెషన్లో ఏముంటాయి? స్టడీ అవర్స్ ఉంటుంది. After study hour every day to conduct fifty marks exams. Fifty marks exams conduct చేసిన తర్వాత then after immediately explanation కూడా ఉంటుంది. This is special for intensive crash course batch. అంటే త్రీ ఇన్ వన్ టైప్లో కను కనిపిస్తుంది అనమాట. ఒకటి క్లాసులు కండక్ట్ చేయడం అనేటటువంటిది, రెండవది స్టడీ అవర్ నిర్వహించడం అనేటటువంటిది, మూడవది ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఎగ్జామ్ మీద ఎక్స్ప్లెనేషన్ అనేటటువంటిది ఉంటుంది. This is three in one is called intensive crash course batch. సమగ్రమైనటువంటి ప్రణాళిక ద్వారా బోధించేటటువంటి కోర్సును ఏమంటారంటే ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ అంటారు. దీనితో పాటుగా ప్రతి విద్యార్థి విద్యార్థులు జాయిన్ అయినటువంటి ఇంటెన్సివ్ క్రాష్ కోర్సు పిల్లలకి, అభ్యర్థులకి ఈ బ్యాచ్ వారికి అదనంగా సండే మోడల్ టెస్టులు కూడా నిర్వహించబడుతుంది. మనం ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు టెస్టులు నిర్వహించాం కదా. అలానే రేపు భవిష్యత్తులో మెయిన్స్ ఎగ్జామ్ జరిగేటటువంటి బోర్డు ప్రకటించే తేదీ వరకు మనకి మన shyam institute మరి మెయిన్స్కు ఏ విధంగా మనం ప్రిపేర్ కావాలనే దాని మీద ప్రతి సండే మీకు అదనంగా కూడా ఈ మోడల్ టెస్ట్కు అవకాశాన్ని కల్పిస్తున్నది మన సంస్థ. అర్థమవుతుందా? ఈ కోర్సు కాల పరిమితి వచ్చేసి మనకు త్రీ మంత్స్ ఉంటుంది, అంటే అప్ టు ఎగ్జామ్స్ వరకు అనమాట. మరి ఇది కేవలం ఒకే ఒక బ్యాచ్ మాత్రమే అడ్మిషన్లు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా త్వరపడి don't waste time అనేటటువంటిది మీరు దృష్టిలో పెట్టుకొని మనం సమయాన్ని వృధా చేయకండి. ఎందుకంటే ప్రతి days per at full speed అంటారు. అర్థమైతే కాలం చాలా త్వరగా తరిగిపోతుంది. కాబట్టి ఈ days per at full speed అనేటటువంటి అంశాన్ని మీరు గుర్తు పెట్టుకొని మనం ఎంత ముందు ప్రణాళికలో మనం భాగస్వాములు అవుతామో అంత త్వరగా అత్యధిక అద్భుతమైనటువంటి రిజల్ట్ను సాధిస్తాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్లో మీరు అడ్మిషన్ పొంది మరి మీరు మీ యొక్క ఉద్యోగ సాధనలో మీరు ముందుకెళ్లాలని కోరుకుంటూ మరి ఈ ఇంటెన్సివ్ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేటటువంటిది మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభమవుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలకు nine eight four eight one seven six two five four లేదా హెడ్ ఆఫీసులో సంప్రదించవలసిందిగా కోరుచు మీరంతా కూడా మరి మెయిన్స్లో మరి ఫలితాలను సాధిస్తారని కోరుకుంటూ all the best, God bless you.